రే ప్రభా, ఏం చేస్తున్నావు?
పుస్తకంలో అక్షరాలు పలకరిస్తున్నా మమ్మీ.
అవునా, మరి ఏమంటున్నాయి అక్షరాలు?
తర్వాత పేజీ చదవమంటున్నాయి.
ఓహో, ఇంతకీ డాడీ ఎక్కడా?
ఏమో, నువ్వేగా పెళ్లి చేసుకుంది.
అదేంట్రా, ఇద్దరం చేసుకున్నాంగా.
మరి ఇప్పుడు ఇద్దరు బాగానే ఉన్నారా?
అంటే ఏంట్రా నువ్వు అనేది?
నీ మొగుడిని జాగ్రత్త చేసుకో అంటున్నా.
నా మొగుడికేమిరా?
అందుకే జాగ్రత్త చేసుకో అంటున్నా.
నాకు లేనిపోని డౌట్లు పెట్టమాకురా.
అంటే ఆయన నీ చెవిలో పువ్వు పెడితే ఓకేనా?
గులాబ్ పువ్వే పెడతాడుగా.
ముందు నీ బ్రతుకు గులాబ్ జామ్ కాకుండా చూసుకో.
అయితే మళ్ళీ నాకు గులాబ్ జామ్ అంటే బాగా ఇష్టం.
నిన్నెవరు బాగా చేయలేరు మమ్మీ.
ఊరుకొచ్చి నువ్వు, డాడీకి పెద్ద పెద్ద మెకానికులు తెలుసు.
అసలు నీ కడుపుని ఎలా పుట్టా మమ్మీ?
ఆపరేషన్ చేస్తే పుట్టి నువ్వు.
మమ్మీ, డాడీ సెంటర్లో ఒక అమ్మాయికి షేకాండ్ ఇచ్చాడు.
అంటే ఇప్పటికీ నా మొగుడు కొంతమందికి చేయి అందిస్తున్నాడు అన్నమాట.
ఆ అమ్మాయితో ఒకటే నవ్వులు మమ్మీ.
లోపల ఎంత బాధున్నా పైకి నవ్వుతున్నాడు అన్నమాట.
అమ్మా, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
ఏమ్మా? ఏం నాన్న, సెలవులు పొడిగించారా?
అయ్యో కాదమ్మా.
మరే గుడి దగ్గర పలారం పెట్టారా నాన్న?
అబ్బా అది కాదమ్మా.
మరి ఎక్కడన్నా కన్నం వేసావా నాన్న?
నేను ఎలా కనపడుతున్నా అమ్మా నీకు?
నా చిన్న కొడుకులాగా.
మరి నా గురించి నీకు తెలీదా?
అందుకే భయపడుతున్నా.
అంటే నేనంత ఎదవనా మమ్మీ?
ఛీ కాదమ్మా, ఎదవన్నారు ఎదవ్వి.
సరే, ఏదైనా ఒక పని చెప్పి చేస్తా.
ఆడపిల్లలతో అరుగుల కింద నీకేం పనిరా?
అంటే నా క్యారెక్టర్ నీకు తెలీదా మమ్మీ?
కావ్య వాళ్ళ అమ్మ నాన్న ఇందాక వచ్చి వెళ్ళారురా.
మమ్మీ, నీ కొడుకు ఎప్పటికీ తప్పు చేయడు.
మరి డైలీ పక్కలో పాసెందుకు పోస్తున్నావురా?
ఇలా కాదు కానీ ఏమైనా కోరుకో మమ్మీ.
ఇంకోసారి ఆడపిల్లలతో అరుగుల కింద కూర్చోనని మాట ఇవ్వు.
పుట్టిదాయి కాదమ్మ గట్టిదయము పావు సేరు ముక్కు.
అయ్యి ఏంటే ఇదేనా రావడం?
ఇంత ముందు కూడా వచ్చాక అక్క.
ఏంటే చెప్ప పెట్టకుండా సడన్ గా?
వచ్చాక చెప్దామని.
సరే చెప్పు.
కండక్టర్ చిల్లర ఇయ్యలేదక్క.
అదేంటే బస్సులో అడుక్కున్నావా?
చీ కాదక్క, నాకు ఇవ్వాల్సిన చిల్లర.
సర్లే వదిలే. అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
మొగుడు పెళ్ళాలాగే ఉన్నారు. మరి మీరు ఎలా ఉన్నారక్క?
అడుగో, ఆయన నల్లగా నేను ఎర్రగా ఉన్నాం. సరే ఇంకేంటి విశేషాలు?
గ్యాస్ రేటు పెరిగిందంట అక్క.
అందుకే సిమ్ములో పెట్టమన్నా.
జియో సిమ్మా ఎయిర్టెల్ సిమ్మా?
సరే పద అన్నం తిందు.
ఇప్పుడు వద్దక్క, వస్తా వస్తా తిన్నా.
ఏం తిన్నావే?
బస్సులో నా పక్కన వాళ్ళ బుర్ర తిన్నా అక్క, కడుపు నిండిపోయింది.
అవును, ఒక్కదాన్ని ఎలా వచ్చావే? భయమే లేదా?
ఒక్కదాన్ని వస్తే భయం వేస్తుందని కూడా బ్యాగ్ తెచ్చుకున్నా.
ప్రయాణం బాగానే జరిగిందిగా?
ఆ పర్వాలేదక్క, కాకపోతే అక్కడక్కడ గుంతల్లో బస్సు ఎత్తేసింది.
సరే గాని నాన్న ఇంకా తాగుతున్నాడా?
మంచినీళ్ళ కంటే మందే ఎక్కువ తాగుతున్నాడు.
మరి ఆ తాగేటప్పుడు ఏమైనా గలపోయారా? పేడా పోయేదే?
మనం కలిపే పని లేదక్క, ఆయనే సోడా కలుపుకుంటుండు.
మీరు ఇలా తిక్కలోళ్ళు కాబట్టే ఆయన అలా తాగించుకుంటున్నాడు.
నేనేం తిక్కలదాన్ని కాదక్క, ఆయన సోడా తెమ్మన్నప్పుడల్లా చిల్లర నొక్కేస్తున్నా.
మీరు ఇంకా మారరా?
మొన్ననే మారామక్క,
మొన్న మారడం ఏంటి?
ఇల్లు మారామక్క. అద్దె బాగా ఎక్కువయింది, పైగా కరెంటు బిల్లు సపరేట్ అంట.
సరే, అమ్మ రోజు ఏం చేస్తుంది?
పళ్ళు తోముకుంటుంది.
ఇప్పటి నుంచి నువ్వు కూడా తోముకో. సరే గాని మన ఊరోళ్ళు ఎలా ఉన్నారే?
మంచిగానే ఉన్నారక్క, మీరు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు.
మమ్మీ
వచ్చావా నాన్న? కొత్త స్కూల్ ఎలా ఉంది?
ఒక్క అమ్మాయి బాగుంది మమ్మీ. అదే స్కూల్ బాగుంది మమ్మీ.
మరి నీకు నచ్చిందా?
స్కూలా అమ్మాయా మమ్మీ?
చిన్ను
నీతో తమాషా చేస్తున్నాలే మమ్మీ.
వద్దమ్మా, చూసే వాళ్ళంతా నిజం అనుకుంటారు.
ఇదేంటి మమ్మీ కామెడీ చేయమంటారు, చేస్తారో వద్దంటారు.
చెయ్యమ్మా, కానీ నీ వయసుకు తగ్గ కామెడీ చెయ్యి.
ఓహో సరే, డాడీ ఉన్నాడా?
ఉన్నాడు, ఇక్కడున్నాడు.
ఎక్కడున్నాడు? అయితే ఒకసారి బయటికి రమ్మను, మాట్లాడాలి.
ఏం మాట్లాడాలరా?
మాటలు మాట్లాడాలి.
సరే, ఈరోజు ఎగ్జామ్ పెట్టారా?
పెట్టారు మమ్మీ.
మార్కులు ఎన్ని వచ్చాయి?
పై టెన్ వరకు వచ్చాయి.
మర్యాదగా చెప్పు.
మూడు వచ్చాయి.
సిగ్గనిపించలా?
పొద్దున్న నాకు బట్టలేసేటప్పుడు కొంచెం అనిపించింది. అమ్మా అమ్మా,
ఏంటి ప్రభా, ఏమైంది?
నాయనమ్మ నువ్వు కలిసి వీడియోలు ఎందుకు చేయట్లేదు?
చేయడం లేదు కాబట్టి. ఇదేంటి పంచు సౌండ్ రాలేదు?
రాదు, డాడీతో నేనే పెట్టొద్దని చెప్పా.
ఎందుకని? అదే ఎందుకని?
నాయనమ్మకు నీకేమైనా గొడవైందా?
ఏంట్రా ఈ రోజేంటో కొత్తగా రోలర్లు అడుగుతున్నా?
బయట అందరూ అత్త కోడల వీడియోలు ఎందుకు చేయట్లేదని అడుగుతున్నారు. మీ ఇద్దరి మధ్య ఏమైందో నాకు తెలీదు, కానీ బయట మీరిద్దరు గొడవ పడ్డారేమో అనుకుంటున్నారు.
అదేం లేదు ప్రభా, ఏదో చిన్న మాట కాడా.
చిన్న మాట కాడ మమతానురాగాలు ఒక్కసారిగా దూరం అవుతాయా మమ్మీ? చూడమ్మా, ప్రతి మనిషికి ఈగో అనేది ఒకటి ఉంటుంది, కాదనడం లేదు. కానీ ఆ ఈగో కారణంగా జరగకూడని నష్టం జరిగిన రోజున ఆ తప్పు ఆ ఈగో సిద్ధాంతాన్ని పాటించిన ఇద్దరిది అవుతుంది.
లక్ష్మీ, లక్ష్మీ, అర్జెంటుగా ఏమైనా వండి పెట్టు, ఆకలి దంచేస్తుంది. త్వరగా రెడీ చెయ్యి.
ఏంటి లక్ష్మి, నేను ఇంతలా చెప్తున్నా ఉలుకు లేదు పలుకు లేదు. ఏంటి లక్ష్మి, ఏమైంది? ఒంట్లో బాలేదా?
బావా, అత్తయ్య విషయంలో నేనేమైనా తప్పుగా ప్రవర్తించానా? చెప్పు బావా.
చూడు లక్ష్మి, నీకు నేను ఆనాడే చెప్పాను, కుటుంబం అన్నాక చిన్న చిన్న కలహాలు వస్తుంటాయని. ఇంటికి పెద్ద కోడలు అయ్యుండి నీ ఓపిక ఏమైంది అని నేను అడగను. ఆ రోజు ఆ ఒక్క మాట నువ్వు మోసుకోగలిగినట్లయితే ఈరోజు నీ గుండెల్లో బాధ అనే భారాన్నే మోయాల్సిన అవసరం ఉండేది కాదు.
అబ్బా, దువ్వింది జాలే, త్వరగా ఎల్లు బావా.
ఉండవే, తలగూడదు కొనివా?
వచ్చాక నేను దూతాలే గాని ఎల్లు బావా.
నీ యాత్రం పాడుగాను అయిపోయిందిలే, ఉండవే.
ఏమైపోవడమో ఏంటో, మనిషికి అసలు తొందరే లేదు.
కానీ నీకు మాత్రం బాగుంది.
ఆ బావా, అక్కడ అత్తయ్య ఆవేశంలో ఒక మాట అన్నా సరే సర్దుకుపో. ఆ అదే జాగ్రత్త అని చెప్తున్నా.
అదేదో నువ్వు ముందే పాటిస్తే ఇప్పుడు ఇదంతా ఉండేది కాదుగా.
సర్లే ఇక వెళ్ళు బావా.
ఎందుకైనా మంచిది, అంబులెన్స్కి ఫోన్ చేసి లైన్లో ఉంచు.
అబ్బా ఏం కాదులే పో బావా. బావా ఒక్క నిమిషం, వస్తూ వస్తూ ఈ డబ్బుతో పిల్లలు స్కూల్ ఫీజు కట్టరా బావా.
అలాగే.